స్థానిక తాసిల్దార్ కార్యాలయంలో పెట్రోల్ బంకు నిర్మాణాన్ని నిరసిస్తూ తెలుగుదేశం పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. ఆ పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, టిడిపి నేతలు ఆ ప్రాంతాన్ని సందర్శించి గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలను వెంటనే రద్దు చేయాలని కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి కలిసి వినతిపత్రాన్ని అందించారు. వాళ్ళు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలను వెంటనే రద్దు చేయాలని, అక్కడ పెట్రోల్ పంపు నిర్మాణం వల్ల ప్రజలు ఇబ్బంది పడతారని వారు అన్నారు. Thank you for all.
సమాచారం మనకు లేదు.
నా ఒప్పందం ఎవరు తెలియదు. ఈ పోలీస్ పెట్రోల్ బంక్ లాగానే రెవెన్యూ పెట్రోల్ బంక్ కూడా పెట్టారు.
అంతే.
అది ఏం జరిగింది అనేది ఆ అగ్రిమెంట్ ఆ కమిటీ తీసుకుని
చూడాలి.
ఇప్పుడు అక్కడ పోలీస్ పెట్రోల్ బంక్ పెట్టిన స్థలం నిరుపయోగం. అది ఎవరికి
వాళ్ళదే, పోలీసు వాళ్ళ స్థలమే కాబట్టి.
అవుట్స్కట్స్ లో ఉంది. అక్కడ ఎటువంటి ఆఫీసులు లేవు, పబ్లిక్ ఇన్కమ్.